ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. వ్లాగ్ నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
ఉదయాన్నే లేచి కసువులు అయితే తుడుచుకొని బయట రోడ్డు కడిగి ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే రెడీ అయిపోతున్నాను. ఇదైతే కొత్త శారీనండి, నేనే బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాను. ఈరోజు తొలిఏకాదశి కదా, అందు గురించి కొత్త శారీ అయితే కట్టుకున్నాను. ఎప్పుడైనా బొట్టు రెండు కొన బొమ్మలకు మధ్యలో అయితే పెట్టుకోకూడదండి, కొంచెం పైకి పెట్టుకోవాలా. కొంచెం కొంతమందిని అయితే చూశానండి నేను, రెండు కొన బొమ్మల మధ్యలో పెట్టుకుంటారు, అలా పెట్టుకోకూడదండి, కొంచెం పైకి అయితే పెట్టుకోవాలన్నమాట. ఈరోజు అయితే మా అమ్మాయికి కూడా స్కూల్ సెలవు అండి. మా అబ్బాయి అయితే ఇంకా కాలేజీలో జాయిన్ చేయలేదు, టెన్త్ అయ్యింది కదా, ఇంకా కాలేజీలో జాయిన్ చేయలేదండి. అందు గురించి పిల్లలిద్దరూ నాతోనే ఉన్నారు. మా ఆయన అయితే డ్యూటీ నుంచి రాలేదండి ఈరోజు. చూసారు కదండి, నేనైతే రెడీ అయిపోయాను. నిన్న ఇల్లు అది మాఫెట్టేసుకొని స్టవ్ అది క్లీన్ చేసుకున్నానండి. సామాన్లు ఎప్పుడు నేను నైటే తోమేసుకుంటానండి. ఆ స్టాండ్ అయితే కిందన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే పరమాన్నం వండడానికి బియ్యం కడుగుతున్నానండి. మేము కొడుగు అయితే వేస్ట్ చేయమండి, ఎందుకంటే ఇన్నాళ్ళు అయితే సింక్లో వేసేదాన్ని. ఇప్పుడు మాకు ఆవు ఉంది కదండి ఇక్కడ మా ఊర్లో అయితే, అందు గురించి కుడితి గంజి ఇలాంటివన్నీ ఒక బకెట్లో వేస్తే ఆవుకు పట్టుకెళ్ళిపోతాం అనమాట. నిండుకొండ నీళ్ళు కొంచెం దేవుడికి తీసేయాలండి, అందు గురించి కొన్ని అయితే బిందె నిండుగా ఉంటే మాత్రం అందులో కొన్ని నీళ్ళు బయటకు వేస్తానన్నమాట. ఇంకా స్టాండ్ అయితే స్టాండ్కి మేకలు కొట్టలేదండి, కిటికీకి అలాగా అడ్జస్ట్ చేశాను అనమాట అందాకల్లాను. ఇప్పుడైతే స్టవ్ మీద పరమాన్నం పెట్టేసుకున్నాము. నిన్న ఇల్లంతా మాఫెట్టేసుకున్నాను, కానీ దేవుడి మూల మాత్రం మళ్ళీ ఒకసారి అయితే కొంచెం మాఫెట్టేసుకుందాం అనుకుంటున్నాను. దేవుడి గది దేవుడి గదిను తులసమ్మ దగ్గరను మాఫెట్టేసుకుంటున్నాను మళ్ళీని. ఎవరికైనా వ్లాగ్ నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా మాఫ్ పెట్టేసుకొని చిన్న పద్మ ముగ్గు అయితే వేసేసుకుంటున్నానండి. ఈరోజు అయితే గుడికి వెళ్దాం అనుకుంటున్నాము. విష్ణు ఆలయాలంటే మా ఊర్లో రామాలయం ఒకటే ఉందండి, అందు గురించి రామాలయం దగ్గరికి వెళ్తాము. మా వారు వస్తే బాగుండండి, ఆయన ఏమో డ్యూటీలో ఉన్నారు, అందు గురించి పిల్లల్ని తీసుకొని నేనే వెళ్తున్నాను అనమాట. మా అత్తగారు రానన్నారు, అందు గురించి మా ముగ్గురు మాత్రం వెళ్తున్నాము.
ఇలా పద్మ ముగ్గు వేసుకొని నాలుగు వైపులా అయితే గిర్లతో గిర్లు వేసుకున్నానండి. ఒక అత్తయ్య గారు అయితే ఇచ్చారండి మొక్కలు, అవి బంతి పువ్వుల్లా ఉంటాయి అన్నమాట. ఎనీ సీజన్ అయితే పువ్వులు పూస్తాయి, అందు గురించి ఆ మొక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడే ఇచ్చారు, అందు గురించి ఇంక వెంటనే వేసాను. మళ్ళీ కొంతసేపు ఉన్నాక వేద్దామంటే వాడిపోద్దేమో మొక్క అనేసి ఇప్పుడే వేసాను. లో పరమాన్నం అయితే అయిపోయిందండి. పాలు వేసుకున్నాను, బియ్యం ఉడికేసాక పాలు వేసానండి. సరిపడినంత బెల్లము, సాల్ట్, యాలక్కాయల పొడి అయితే వేసుకున్నాను. ఇంతకుముందు వీడియోలో చాలా చూపించాను కదండి, అందు గురించి ఇంక పరమాన్నం వీడియో అయితే పూర్తిగా తీయలేదన్నమాట. ఇప్పుడైతే మా ఇంటి వెనకాతల అరటి చెట్లు ఉన్నాయండి, అక్కడికి వెళ్ళి అరటాకు అయితే కోసుకొచ్చాను. పూజ చేసుకునే ముందు టిఫిన్ రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎవరికి కావాలంటే వాళ్ళకి పెట్టవచ్చు అనేసి టిఫిన్ అయితే రెడీ చేసేస్తున్నాను. నిన్న ఇడ్లీ రుబ్బు రుబ్బానండి, అందు గురించి ఇప్పుడైతే ఇడ్లీ పెడుతున్నాను అనమాట. మా ఆయన గారికి కూడా టిఫిన్ పంపించాలండి. మా మరిది గారు వెళ్తారనమాట అటు సైడే, అందు గురించి మా మరిదితో అయితే పంపించేస్తాను టిఫిను. ఇంక ఇప్పుడైతే పూజకి రెడీ చేసుకుంటున్నామండి. ముందుగా రామాలయం దగ్గరికి అయితే ఇలాగా క్యారేజ్ ఉంటుంది కదండి, ఆ క్యారేజ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. రామాలయం దగ్గరికి కావాల్సిన పూజా సామాన్లు అన్నీ అయితే ఒక కవర్లో పెట్టేసుకున్నానండి. మేము ఎప్పుడైతే పూజ అయితే చేసుకుంటున్నాము. ఈరోజు పిల్లలకి సెలవు అవడం వల్ల కొంచెం పీస్ఫుల్గా చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఎప్పుడైనా కానీ పర్లేదండి, మా అమ్మాయి ఏడు గంటలకు వెళ్ళిపోతుంది. తను వెళ్ళాకే ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. అంత ఎర్లీగా చేయలేకపోతున్నాను ఇప్పుడు. మా అమ్మాయి స్కూల్కి వెళ్ళాక అప్పుడు పూజ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడైతే గుడికి బయలుదేరుతున్నామండి. గుడికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి మా ఊరు రామాలయంలో రాముడు, సీతమ్మ, లక్ష్మణ స్వామిని. అనుకోకుండా ఈరోజు అయితే మా పాలోళ్ళు అందరం ఒకసారి వచ్చినట్టు అయిందండి. మా పెద్ద అత్తగారు, తర్వాత మా అత్తయ్యల చిన్న అత్తగారు అనమాట, ఆవిడ అందరం ఒకసారి వచ్చాము. మా ఆయన గారికి చిన్న నాన్నమ్మ గారు అవుతారండి, నాకైతే అమ్మమ్మ గారు అవుతారు. మా పెద్ద అత్తగారు అండి స్వయాన మా పెదమామ గారు అలా ఆవిడనమాట. మా మామగారు అయితే ఇద్దరండి అన్నదమ్ములు. ఇప్పుడైతే పూజ చేసుకుంటున్నామండి. ముందుగా అయితే పసుపు కుంకుమ పెట్టుకున్నాం, తర్వాత పువ్వులు. ఇప్పుడైతే దీపారాధన చేసుకుంటున్నామండి. కొబ్బరికాయ, అరటిపళ్ళు నైవేద్యాలు, పరమాన్నమును.
కూరగాయలు లేదమ్మా. కృష్ణుడు, రాముడు అన్నీ అన్నీ ఎక్కడ ఉన్నాయి? నా మీద ఫోటోలు కట్టినీరు దెబ్బలాడతారు. కుంకుమ నేను మీ దగ్గర ఉంది ఒకటి.
దాన్ని నడిచమ్మా.
ఏంటే ఇగో ఇగో ఇందులో ఇగో
మొత్తం కలిగించి
ఇంకో బిల్లాడి.
ఒకటే తెచ్చినాను.
అమ్మో కాబరా కొత్తవే.
అత్తగారాలు మమ్మల్ని అంటే వాళ్ళ అత్తగారు వాళ్ళు అంటున్నారనమాట.
ఇప్పుడు నూనె నూనె ఇలా ఖాళీ లేదా దోశ ఒత్తులేసి ఇగో ఒత్తులేసి కొత్తి కింద వేసి.
అందరికీ తొలిఏకాదశి శుభాకాంక్షలు అండి. మీరు ఎలా జరుపుకున్నారనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మేమైతే చాలా చక్కగా జరుపుకున్నామండి. ఈరోజు ఊర్లో గుడికి కూడా వెళ్ళొచ్చామన్నమాట. ఓకే అండి, మనం వ్లాగ్ అయితే కంటిన్యూ చేసుకుందాం.
గుడి నుంచి వచ్చాక టిఫిన్ అది చేసి మిగతా పనులన్నీ చేసుకున్నాక ఇప్పుడైతే వంట స్టార్ట్ చేసామండి. ఈరోజు పులిహోర చేద్దాం అనుకుంటున్నామండి, అది కూడా డిఫరెంట్ స్టైల్లో. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని ధనియాలు, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, జీలకర్ర వేసుకొని అవైతే పొడి చేస్తున్నానండి. ఆవు పిండి ఏదో అంటారు కదా, అందుగురి అది అలాంటిది తయారు చేస్తున్నాను అనమాట. ఈరోజు ఈ పొడి వేసి పులిహోర చేస్తానండి. అవి సైడ్కి తీసుకొని ఈ లోపు అవి చల్లారుతాయి కదండి. ఈ లోపు అయితే శనగ పలుకులు కూడా వేపించుకుంటున్నాను. అది సిమ్లో కదండి వేపుకోవాలి శనగ పలుకులు, అందు గురించి కలుపుకుంటూ ఈ లోపు అయితే మిక్సీ కొడేసుకుంటున్నానండి. ఆ పొడి పొడి చేసుకుంటున్నాం అన్నమాట. పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు శనగ పలుకులు కూడా ఏగిపోయాయి కదా, చూసారు కదండి. ఇలాగ ఏగిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇవి చల్లారుతూ ఉంటాయి. ఈ లోపు అయితే పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు అయితే రెడీ చేసుకుంటున్నాను తాలింపుకి. పలుకులు అయితే నా దగ్గర పెట్టుకున్నానండి, చల్లారుతున్నాయి. చూసారు కదండి, ఇలా అంటే పొట్టు ఊడిపోతుంది. ఇప్పుడైతే చింతపండు మగ్గు రెడీ చేసుకుంటున్నానండి. చింతపండు ముందుగా నానబెట్టుకున్నాను. అదైతే ఉట్లన్నీ తీసుకొని సైడ్కి తీసుకున్నానండి. అందులో కొంచెం పసుపును, సాల్టు, కొంచెం ఆయిల్ వేసి ఇంత కొద్ది బెల్లం కూడా వేసుకున్నానండి. అవి వేసి స్టవ్ మీద పెట్టేసుకున్నాను. అదైతే ఒకవైపు ఉడుకుతూ ఉందండి. ఈ లోపు అయితే పోపు అయితే రెడీ చేసుకుంటున్నాను. మళ్ళీ స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో పోపులు, శనగ పలుకులు, ఎండుమిర్చి వేసుకొని వేపించుకుంటున్నానండి.
చూసారు కదండి, ఏగిపోయాయి కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ లోపు అయితే ప్రాసెస్ చూద్దాం మళ్ళీను. ఇప్పుడైతే బియ్యం పెట్టేసుకున్నానండి. ఇందాక బెల్లం వేయడం మర్చిపోయానండి, అందు గురించి బెల్లం వేసుకుంటున్నాను. ఇప్పుడైతే అన్నం ఉడికేసిందండి. అన్నంలో కొంచెం పసుపు వేసుకొని వార్చుకున్నాం అనుకోండి, అన్నం అంతా పసుపుగా వస్తుంది. చూసారు కదండి, చామంతి కలర్లో వచ్చింది కదా. ఇప్పుడైతే ఒక పెద్ద బేసిన్ తీసుకొని అందులో ఒక అన్నం అంతా తీసుకుంటున్నానండి. ఇలాగ ఎంతమంది వాచుతారండి? మా పల్లెటూరులో అయితే ఇలా జిబ్బులతో వాచుకుంటాం అనమాట. నేనైతే ఇంతకుముందు జిబ్బు రేకులో వాచేసేదాన్ని అన్నం, ఇప్పుడైతే జిబ్బులతో వాచుతున్నాను. ఇప్పుడైతే వేడివేడి అన్నంలోని అల్లం, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే లోపల వేసుకున్నానండి. అంటే కప్పెట్టాను అనమాట. తర్వాత చింతపండు మొగ్గ వేసుకొని కలిపేసుకున్నాను. తర్వాత పోపులు కూడా ఇందాక వేపుకున్నాం కదండి, ఆ పోపులు కూడా వేపేసు వేసుకున్నాను. పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఈసారి శ్రావణ మాసంలో ప్రసాదం కింద మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి, సూపర్గా వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.